భారతీయ జనతా పార్టీ పెద్ద ప్లానే వేస్తుంది రాష్ట్రాల్లో అని అనుకోవాలి. ఎందుకంటే కవిత గారు మాట్లాడిన మాటలు అలాగే ఉన్నాయి. ఆమె జైల్లో ఉన్నప్పుడు అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆమెను అరెస్ట్ చేశారు కదా, అప్పుడు జైల్లో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ని విలీనం చేసేసుకుందామని అనుకుందట. బీఆర్ఎస్ని బీజేపీలో కలిపే ప్లాన్ చేశారట. అయితే అది సా అది సాధ్యం కాలేదు. అది ఇప్పుడు ఈమె బయట పెట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే ప్రయత్నం జరుగుతుందని, తాను పార్టీలో ఉన్నంతకాలం అది కుదరదని కుదరదన్న ఉద్దేశంతో తనను కేసీఆర్కి దూరం చేసే కుట్రలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. కేసీఆర్ ఇంటి ఆడబిడ్డనైన తనపై పెయిడ్ సోషల్ మీడియాలో విష ప్రచారం ప్రచారం చేయిస్తున్నారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను ఇబ్బంది పెడితే ఊరుకోనని, తాను నోరు విప్పితే తట్టుకోలేరని హెచ్చరించారు. కొత్త పార్టీ అవసరం తనకు లేదని, ఉన్న పార్టీనే కాపాడుకుంటే చాలని వ్యాఖ్యానించారు. కేసీఆరే తన నాయకుడని, ఇతర నాయకుల నాయకత్వంలో పని చేయనని స్పష్టం చేశారు. మా నాన్నకు నేను రాసిన లేఖ రాస్తే తప్పేంటి, అయినా నాకు నా అయినా నీకు నొప్పేందిరాబాయ్, అది అధినేతకు రహస్యంగా రాసిన లేఖను ఎవరు బయట పెట్టారని నేను ప్రశ్నిస్తే నా బృందమే లీక్ చేసిందంటూ కేసీఆర్ ఇంటి ఆడబిడ్డపైనే తమ పెయిడ్ సోషల్ మీడియా, పెయిడ్ పత్రికలు, యూట్యూబ్ ఛానల్ ద్వారా విష ప్రచారం చేస్తున్నారు. పార్టీలో కోవట్లు ఉన్నారంటూ నా మీద పడేడుస్తున్నారు. లీక్ వీరులను బయట పెట్టమంటే గ్రీకు వీరులు నాపై తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. ఇక్కడ చాలదన్నట్లు విదేశాల్లో కూడా సోషల్ మీడియా వర్కర్లను పెట్టుకుని దుష్ప్రచారం చేయిస్తున్నారంటూ కవిత ధ్వజమెత్తారు. ఇది కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం, నిజంగా బీఆర్ఎస్ని బీజేపీలు ఎందుకు కలిపేస్తారు నాకు తెలియని విషయం ఇది మరి, ఎందుకంటే నాకు అంత అవగాహన లేదు అక్కడ తెలంగాణకు సంబంధించి. కాకపోతే నాకున్న అవగాహన ఏంటి అంటే అంటే చూసింది తెర వెనక ఏం జరుగుద్దో అది మనం చెప్పలేం. చూసింది ఏంటి, ఎన్నికలకు ముందు అందరూ చూసింది, నేను ఒక్కడే కాదు. భారతీయ జనతా పార్టీని ఒక ప్రత్యర్థి పార్టీగా, ఒక శత్రువుగా కాంగ్రెస్ కూడా విమర్శించినంతగా భారతీయ జనతా పార్టీని కేటీఆర్ విమర్శించారు. ఈడీ వస్తుంది ముందు మోడీ, ఏంటి ఈడీ వస్తుంది తర్వాత మోడీ వస్తారు, ఇలా రకరకాలుగా చేశారు కాబట్టి ఈడీ మోడీ అది అనుకుంటా. మోడీని డైరెక్ట్గా విమర్శించారు, అమిత్ షాని విమర్శించారు, కేంద్రాన్ని విమర్శించారు, కేసీఆర్ విమర్శించారు, కేటీఆర్ విమర్శించారు. అలా విమర్శించిన బీఆర్ఎస్ని తీసుకెళ్ళి బీజేపీని ఎందుకు కలుపుతారు? లేదంటే బీజేపీకి ఏం అవసరం బీఆర్ఎస్ని కలుపుకోవడానికి, విలీనం చేసుకోవడానికి? మహా అయితే ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకుంటాయి. ఎందుకంటే ఒకప్పుడు టీడీపీ బీ బీజేపీ తిట్టుకోలేదా? డైరెక్ట్గా నరేంద్ర మోడీ గారిని Chandrababu నాయుడు గారు ఎన్ని ఎన్ని తిట్లు తిట్టారు? టీ అమ్ముకునేవాడు అది ఇదని. ఆయన అసలు ఆయనకి ఏంటి మోడీ అంటే ఎవరు, ఆయనకు ఒక ఆయన ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి, అడ్రస్సే లేదా అని చెప్పి ఆయన ఒక ఇంగ్లీష్ ఛానల్ ఇంటర్వ్యూ ఇవ్వలేదా? కానీ అలాంటి వాళ్ళు ఇప్పుడు కలిసి మళ్ళీ పరిపాలిస్తున్నారే. రాజకీయాలు అన్నీ సహజం, అంతే తప్ప విలీనం చేసుకున్న దాఖలాలు ఎక్కడున్నా ఏ పార్టీనైనా ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనైనా. ఇది ఒక కొత్త పల్లవి తీసుకొచ్చారనమాట, బీఆర్ఎస్ని విలీనం అంటే. ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, కవిత గారికి భారతీయ జనతా పార్టీ మీద బీభత్సమైన కసి ఉంది.
అది అలాగని చెప్పి ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇదంతా అలాగని చెప్పి వాళ్ళేమో వచ్చి అంటే కలిసిపోతారేమో అని భయం వేస్తుందేమో మేబీ. ఇది అసలు లీక్ ఇక్కడ అవుతున్న విషయం ఏంటి అంటే, రేపు ఎన్నికలకు ముందు బీజేపీ బీఆర్ఎస్ ఏమైనా కలకడానికి కలవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయేమో, దాన్ని ఈయన ఈమె అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, వద్దంటున్నారు. అలా దాన్ని చెప్పలేక నెపమంతా బీజేపీ మీద వేస్తున్నారా అనేది ఇక్కడ కీలకం. కాకపోతే బీజేపీకి అంత అవసరం ఏముంటుంది? బీఆర్ఎస్ వెళ్ళి కలవాలి తప్ప బీజేపీ వచ్చి కలుపుకుంటుందా? కాంగ్రెస్ని గద్దె దించాలనుకుంటే ఇద్దరు కలవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్లో అలా కలిసి దించారు కాబట్టి వైసీపీని అక్కడ కూడా అలా కలుస్తారేమో, అది వ్యక్తిగతంగా కవితకి ఇష్టం లేదేమో, అందుకే బయట పెడుతున్నారేమో అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.